అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుక దందాపై నెల రోజులుగా C.I. లక్ష్మీకాంతరెడ్డికి చెప్పినా పట్టించుకోలేదని M.L.A. జేసీ అస్మిత్ రెడ్డి ఆరోపించారు. ఎస్పీని కలిసి తాడిపత్రిలో ఇసుక అక్రమ తవ్వకాలు, రవాణా అరికట్టాలని ఆయన కోరారు. ఇసుక అక్రమ రవాణా జరిగితే ప్రజలే అరికట్టాలని అస్మిత్ రెడ్డి పిలుపునిచ్చారు. అలాంటి వారికి తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
ఒక నెల రోజు నుంచి లెటర్లు రాస్తా వస్తున్నాం, అరికట్టండి అరికట్టండి అని చెప్పి, కానీ ఎవరు స్పందించట్లేదు. సో నాకు తెలియకుండా కూడా నా దగ్గరున్న పిల్లోళ్ళే స్వతహాగా వాళ్ళందుకు వాళ్ళే పోయి లారీలు గిరీలు పట్టుకొని వచ్చి రండి సార్ కేసులు బుక్ చేయండి అని చెప్తే కూడా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి ఒకటే అంటాడు, రాజీ గమ్మంటాడు. నువ్వు రాజీ అవుతావా లేకపోతే రోజు నిన్ను జైల్లో పెట్టి నేను రోజు పిలిపించాలని నేను స్టేషన్కి అని అడుగుతాడు. మరి అట్లాంటప్పుడు నేను పోయే పోయేది అక్కడ స్టేషన్ దగ్గరికి ధర్మమా కాదా మీరే చెప్పండి. నేను అడిగిండేది ఒకటే, ఆయన వచ్చి కేసు పెట్టమని అని చెప్పి. మళ్ళీ రాకపోతే ఫోన్లో ఏమో నాతో ఎట్లంటే ఎట్లా మాట్లాడినాడు, దా చూసుకుందాం ఏంది నువ్వు ఎవరు నాకు చెప్పేది. నేను ఒకటే అడిగా, అన్న రాజీ ఎందుకు పడుతున్నారు, పడద్దండి, మీరు కేసు పెట్టండి, ఎవరైతే అటాక్ చేశారో మా పిల్లల్ని రాళ్లతో కొట్టారో ఆ లారీలు ఆపినందుకు వాళ్ళ పైన కేసు పెట్టండి అని అడిగా నేను. ఏమంటాడు దానికి, నువ్వు ఎవరు నాకు చెప్పేది, డిఎస్పీతో చెప్పించు, డిఎస్పీ వస్తాడు, డిఎస్పీతో మాట్లాడుకో. యో నువ్వెందుకే నాకు ఉండేది మళ్ళీ సిఐగా, నేను అన్ని డిఎస్పీతో మాట్లాడుకుంటా.